నమస్తే దోస్తుళ్ళారా, నేను మీ చిట్టి చిలకమ్మని. దోస్తుళ్ళారా, స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని పొందకపోతే ఊరుకోను అనే నినాదంతో దేశవ్యాప్తంగా ప్రజల్లో చైతన్యం నింపిన బాలగంగాధర్ తిలక్ గురించి తాత వినిపిస్తున్న పురాణంలో వినండి. బామ్మ ప్రశ్నకు సమాధానం గుడ్డు. బంటి పజిల్. ఇదిగో బంటి, ఒక్క లడ్డూ ధర ఏడు రూపాయలు. బయట కొనడం కంటే ఇంట్లో తయారు చేస్తేనే లాభం. బంగారం సందేహం. ఇదిగో బంగారం. చంద్రుడు భూమిని దాదాపు ఒక నెల రోజుల్లో చుట్టివస్తాడు. దోస్తుళ్ళారా, బచ్చలికూర ఆరోగ్యానికి చాలా మేలుని చేస్తుంది. ముఖ్యంగా రక్తహీనతతో ఉన్నవారు బచ్చలి కూరను తరచుగా తింటే చాలా ఆరోగ్యకరం. నాన్న ఎక్కడుండు? నాన్న తన్నీరు బీచ్, కుద్రోలి దేవాలయం వెళ్ళిండు. ఈ ప్రదేశాలు మంగళూరులో ఉన్నాయి. మరి ఉంటాను దోస్తుళ్ళారా, వచ్చే వారం మళ్ళీ కలుద్దాం.